Almighty God says, విశ్వమంతటా నేను నా కార్యమును చేస్తున్నాను మరియు తూర్పున అన్ని దేశాలను మరియు తెగలను వణికిస్తూ ఉరుములతో కూడిన పెలపెలమనే శబ్దాలు అనంతంగా వెలువడుతున్నాయి. మనుషులందరినీ వర్తమానంలోకి తీసుకువచ్చింది ఈ నా స్వరమే. నేను మనుషులందరూ నా స్వరంతో జయించబడేలా, నా ప్రవాహంలోకి పడిపోయేలా, నా ముందు సమర్పించుకునేలా చేస్తాను. ఎందుకంటే చాలా కాలం తర్వాత నేను మొత్తం భూమి నుండి నా మహిమను తిరిగి పొందాను మరియు దానిని తూర్పున సరికొత్తగా వెల్లడించాను. నా మహిమను చూడాలని పరితపించని వారు ఎవరుంటారు? నా రాక కోసం ఆతృతతో ఎదురుచూడని వారు ఎవరుంటారు? నా పునర్దర్శనం కోసం దప్పిగొనని వారు ఎవరుంటారు? నా మనోహరత్వాన్ని తప్పించుకోవాలనే వారు ఎవరుంటారు? వెలుగులోకి రాకుండా ఉండాలనుకునేవారు ఉంటారా? కనాను గొప్పతనాన్ని చూడకుండా ఉండేవారు ఉంటారా? విమోచకుని తిరిగి రాక కోసం పరితపించని వారు ఎవరుంటారు? గొప్ప శక్తివంతుడైన ఆయనను ఆరాధించని వారెవరైనా ఉంటారా? నా స్వరం సమస్త లోకంలో వ్యాపిస్తుంది. నేను ఎంచుకున్న మనుషులకు ఎదురుగా నిలబడతాను మరియు వారికి మరిన్ని వాక్యములు చెబుతాను. పర్వతాలను, నదులను కదిలించే బలమైన ఉరుముల్లాగా ఈ మొత్తం విశ్వం మరియు మనుషులతో నేను నా వాక్యములు మాట్లాడుతాను. కాబట్టి నా నోటిలోని వాక్యములు మనుషులకు నిధిగా మారాయి. మనుషులందరూ నా వాక్యములను ఆస్వాదిస్తారు. మెరుపు తూర్పు నుండి అపరిమితంగా పడమర వరకు మెరుస్తుంది. నా వాక్యములు ఎలా ఉంటాయంటే మనిషి వాటిని వదులుకోవడానికి ఇష్టపడడు మరియు అదే సమయంలో వాటిని అంతుపట్టనివిగా భావిస్తాడు. అయినా వాటన్నింటినీ మరింతగా ఆనందిస్తాడు. అప్పుడే ఒక శిశువు జన్మించిందా అన్నట్లు నా రాకను వేడుక చేసుకుంటూ మనుషులందరూ సంతోషంగా మరియు ఆనందంగా ఉంటారు. నా స్వరంతో మనుషులందరినీ నేను నా ముందుకు తెస్తాను. అప్పటి నుండి మనుషులు నన్ను ఆరాధించడానికి వచ్చేందుకు వీలుగా అధికారికంగా నేను మనుష్య జాతిలోనికి ప్రవేశిస్తాను. నేను ప్రసరించే మహిమ మరియు నా నోటిలోని వాక్యములతో మనుషులందరూ నా ముందుకు వచ్చేలా చేస్తాను. మరియు తూర్పు నుండి మెరుపులు మెరియడాన్ని మరియు నేను తూర్పున ఉన్న ఆలివ్ పర్వతం మీదికి దిగడాన్ని చూసేలా చేస్తాను. ఇకపై యూదుల కుమారుడిగా కాకుండా తూర్పున మెరిసే మెరుపులాగా నేను ఇప్పటికే ఎంతో కాలం క్రితమే భూమిపై ఉన్నానని వారు చూస్తారు.
ఎందుకంటే నేను ఎంతో కాలం క్రితమే పునరుత్థానం చేయబడ్డాను మరియు మానవాళి మధ్య నుండి వెళ్ళిపోయాను. ఆ తర్వాత మనుషుల మధ్య మహిమతో తిరిగి కనిపించాను. ఈనాటికి ముందు లెక్కలేనన్ని కాలాలలో ఆరాధించబడిన వాడిని నేనే. ఈనాటికి ముందు లెక్కలేనన్ని కాలాలలో ఇశ్రాయేలీయులు వదిలివేసిన శిశువును కూడా నేనే. అంతేకాకుండా ప్రస్తుత కాలానికి సమస్త మహిమగల సర్వశక్తిమంతుడైన దేవుడిని నేనే. అందరూ నా సింహాసనం ముందుకు వచ్చి నా మహిమగల అనుగ్రహాన్ని చూడండి, నా స్వరాన్ని వినండి మరియు నా కార్యములను చూడండి. ఇదే నా సంకల్పపు సంపూర్ణత, ఇదే నా ప్రణాళిక ముగింపు మరియు అంతిమ ఘట్టం. అలాగే నా నిర్వహణ ఉద్దేశం కూడా ఇదే. ప్రతి జాతి నన్ను ఆరాధించేలా, ప్రతి నాలుక నన్ను గుర్తించేలా, ప్రతి మనిషి నాపై విశ్వాసాన్ని తిరిగి నింపుకునేలా మరియు ప్రతి ఒక్కరూ నాకు లోబడి ఉండేలా చేయడమే.